మన కస్టమర్స్కి, మన ఫాలోవర్స్కి అందుకని ఇంకా తక్కువలో ఇస్తున్నాం మనం. ఈ టైప్లో ఉంటాయి మన దగ్గర. ఎవరికి నచ్చింది వాళ్ళు చూసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వాట్సాప్లో మీకు క్యాటలాగ్ ఉంటుంది. మీకు వీడియో కాల్లో చేయాలనుకుంటే వీడియో కాల్లో కూడా చేసి చూపించవచ్చు మేము.
హోల్సేలర్స్ కూడా ఇస్తున్నారండి?
హోల్సేలర్స్, హోల్సేల్, మొత్తం హోల్సేల్. మీరు వన్ పీస్ తీసుకున్న హోల్సేలే, 10 పీస్ తీసుకున్న హోల్సేలే. మీకు రీటైల్ హోల్సేల్ ధరలకే మీకు రీటైల్లో ఇస్తున్నాం మేము. మీకు లెగ్గిన్స్ ఉంటుంది, ప్లాజోస్ ఉంటుంది, జెగ్గిన్స్ ఉంటుంది, జీన్స్ ఉంటుంది.
ఇట్లా ఓకే ఓకే
కంప్లీట్ ఉమెన్ కి ఏదైతే కావాలో మొత్తం అన్ని ఆర్టికల్స్ మన దగ్గర దొరుకుతాయి. త్వరగా వచ్చేసేయండి, గ్రాబ్ చేసుకోండి. స్టాక్ లిమిట్ లో ఉంది. వస్తున్నారు కస్టమర్స్, వస్తున్నారు, తీసుకుని వెళ్తున్నారు. హోల్సేలర్స్ కి అయితే ఇంకా హ్యూజ్ డిస్కౌంట్ ఇస్తాము. ఇక్కడ ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అని అనుకుని, పర్చేస్ చేసుకుని వెళ్ళి సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి హ్యూజ్ డిస్కౌంట్ ఇస్తాము. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి, చాలా ఆర్టికల్స్ ఉన్నాయి మనకి.
ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఇస్తారు?
ఈ ఆషాఢము బోనాలు జాతరలో మనది జాతర జాతర చేయాలి.
ఓకే
అందుకోసమే మనము హ్యూజ్ డిస్కౌంట్లు ఇస్తున్నాం. ఒకసారి ఆర్టికల్స్ చూసుకోండి.
ఓకే, అన్నీ బ్రాండెడే కదా?
అన్ని branded అండి, అన్ని branded. మీకు
విత్ ట్యాగ్,
ట్యాగ్ ఉంటుంది. లివా Fabric approval.
MRP.
ఇది orginal బ్రాండెడ్స్ ఇవన్నీ.
Okay ఓకే
రిలయన్స్ అజియోలో ఉండే ప్రోడక్ట్స్, లైఫ్ స్టైల్ షాపర్ స్టాప్లో ఉండే ప్రోడక్ట్స్ ఇవన్నీ. అన్ని orginal ప్రోడక్ట్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
మీరు చూసుకోవచ్చు. మీరు
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఆర్టికల్స్ అయితే. రావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వచ్చేయండి. స్టాక్ అయిపోయిన తర్వాత ఏం చేయలేరు వీళ్ళు కూడా, ఎందుకంటే బల్క్ ఆర్డర్స్ చాలా వస్తున్నాయి వీళ్ళకి. ఇక్కడ చూపించే ఆర్టికల్స్తో పాటు ఇదంతా స్టాక్ రెడీగా ఉంది. కొన్ని అయితే అసలు ఓపెన్ కూడా చేయలేదు. సో హోల్సేలర్స్ ఉంటే ఫాస్ట్గా రండి.
మీకు మీకు W Aurelia branded leggings, jeggings ఉన్నాయి మనకి. ఒకసారి మీకు నేను చూపిస్తాను చూడండి.
ఓకే.